계시록 이십이 장 십칠 절
రండి ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని చూద్దాం. ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు.
성령과 신부가 말씀하시기를 오라 하시는 듣는 자는 오라 할 것이요 목마른 자도 올 것이요 구원한 자는 값없이 생명수를 받으라 하시더라 하고 했습니다.
వినువాడును రమ్ము అని చెప్పవలెను. దప్పిగొనిన వానిని రానిమ్ము, ఇచ్చించువానిని జీవజలమును ఉచితముగా పుచ్చుకొననిమ్ము.
우리는 아버지와
తండ్రి అయిన దేవుడు మరియు తల్లి అయిన దేవుడు మనలను పిలిచారు.
어떤 전도인이 어느 날 집에 방문해서 나를 전도했다, 그렇게 얘기하는 얘기들을 왕왕 듣습니다.
ఒకరోజు ఒక సువార్త పరిచారికుడు నా ఇంటికి వచ్చి నాకు సువార్తించెను. సీయోను సభ్యులు ఇటువంటి మాటలు చెప్పడం నేను తరచుగా వింటాను.
물론 심도 우리가 한 것 같습니다.
నిజమే, మనం దేవుని కార్యములను చేపట్టెదము.
그러나 그곳에 보내신 분이 누구십니까?
ఏమైనా మమ్మల్ని అక్కడికి ఎవరు పంపించారు? మనం అపొస్తలుల కార్యముల గ్రంథంలో తొలినాటి సంఘము యొక్క చరిత్రను చూసినప్పుడు అపొస్తలుడైన పౌలు దమస్కుకు వెళ్లే మార్గమందు పరలోకము నుండి శక్తివంతమైన సత్యపు వెలుగును పొందుకొనెను.
초대교회 사도행전의 역사를 바라보면 사도 바울이 다메섹 노동에서 하늘로부터 아주 강한 진리의 빛을 받게 됩니다.
ప్రకాశించే వెలుగులో అతను దేవుని యొక్క స్వరాన్ని వినెను.
찬란한 빛 가운데서 하나님의 음성을 사도 바울의 본래 그 이름이 사울이었습니다.
అపొస్తలుడైన పౌలు యొక్క అసలు పేరు సౌలు.
사울아 사울아 주여 이시오니 뭔가 저 찬란한 빛 가운데서 음성은 들리는데 형체는 볼 수가 없으니까 나는 네가 핍박하는 나사렛 예수니라.
సౌలు, సౌలు, ప్రభువా, మీరు ఎవరు? ఆయన తన స్వరాన్ని మాత్రమే వినగలిగారు మరియు ప్రకాశించే వెలుగులో ఆయనను చూడలేకపోయారు. నేను నీవు హింసించుచున్న యేసును.
예수님 이미 이 땅에서 떠나신 지가 제법 된 시기였는데 아, 이런 어떤 내용을 접하고 나니까 사도 바울의 마음이 어떠했겠습니까?
యేసు ఈ లోకాన్ని విడిచిపెట్టి చాలా కాలం గడిచినందున ఆ క్షణంలో అపొస్తలుడైన పౌలు ఎలా భావించి ఉండవచ్చు? తొలినాటి సంఘ పరిశుద్ధులు మత విశ్వాసులని అతడు అపార్థం చేసుకున్నందున అతడు వారిని తీవ్రంగా హింసించెను.
이전까지 이단인 줄 알고 잘못된 신앙을 하는 것으로 착각을 하고 하나님의 백성들을, 초대교회 성도들을 박해하고 핍박했던 바울의 입장에서 주여 이시옵니까라고
కావున అతడు, ప్రభువా, మీరు ఎవరు అని అడిగినప్పుడు మరియు నేను నీవు హింసించుచున్న యేసును అని సమాధానమివ్వబడినప్పుడు అతడెలా భావించియుంటాడో ఆలోచించండి.
나는 네가 핍박하는 나사렛 예수.
ఆ సంఘటన వల్ల పౌలు కొంతకాలం గ్రుడ్డివాడైయుండెను.
바울이 그 일로 인해서 얼마간 눈을 못 보게 되었습니다. 못 보게 되니까 아나니아를 통해서 이제 결국 사도 바울이 못 보던 그 눈이 열리게 된 그런 역사가 일어나지 않습니까?
తరువాత అననీయ ద్వారా అతడు మరలా చూడగలిగేలా ఒక అద్భుతం జరగలేదా?
아나니아가 와서 안수해서 사도 바울의 눈을 열어주었다.
అనేక మంది ప్రజలు అననీయ పౌలుపై తన చేతులు ఉంచి అతనికి చూపును పునరుద్ధరించెను అని చెప్పుదురు.
많은 사람들은 그런 얘기를 합니다만 그 모든 연결을 지금 누가 지휘를 하고 계십니까?
ఏమైనా ఈ పరిస్థితులన్నిటినీ ఎవరు ఏర్పాటు చేశారు? దేవుడు సమస్తమును నడిపించి నెరవేర్చారు.
아나니아에게는 그저 그 사울이라는 자를 찾아가라.
దేవుడు అననీయతో సౌలు అనబడే ఒక వ్యక్తి వద్దకు వెళ్ళి అతనిపై నీ చేతులు ఉంచుము అని సెలవిచ్చారు.
가서 그에게 안수하라.
అలాగే అపొస్తలుడైన పౌలుకు దర్శనంలో అననీయ అనే వ్యక్తి తన వద్దకు రావడాన్ని ఆయన చూసెను.
또 사도 바울에게 있어서는 이제 아나니아라는 사람이 찾아올 것이다.
ఈ విధంగా దేవుడు వారిని ఒకరికొకరు కలిసేలా అనుమతించారు మరియు అపొస్తలుడైన పౌలు నేత్రాలను స్వస్థపరిచారు.
이렇게 다 해서 만남을 이루게 해주시고 볼 수 없었던 사도 바울의 눈을 다 볼 수 있도록 이와 같은 전체적으로 복음의 내용들을 일일이 다 지휘하시고 지도하시고 보이지 않는 관여하신 하나님이셨습니다.
సువార్త కార్యములన్నిటినీ వివరంగా నిర్దేశించి నడిపించినది దేవుడే. దేవుడు తెరవెనుక ప్రతిదానిలో జోక్యం చేసుకున్నారు.
여러분, 이 시온 안에서만 하나님께서 뭘 약속을 했냐 하면 죄사함과 영생의 축복을 약속을 해놓으셨습니다.
ప్రతి ఒక్కరూ దేవుడు మనకు సీయోనులో మాత్రమే పాప క్షమాపణ మరియు నిత్య జీవపు ఆశీర్వాదాన్ని వాగ్దానం చేశారు.
그리고 이 시온은 누구의 처소라고요?
సీయోను అనగా ఎవరి నివాస స్థలం?
하나님의 처소.
అది దేవుని యొక్క నివాస స్థలము.
하나님 처소라는 이 자부심도 잃지 말아야 되겠습니다.
ఈ విషయంలో మనమెన్నటికీ మన గర్వాన్ని కోల్పోకూడదు.
예. 여러분 집에 항상 같이 사는 사람들이 누굽니까?
మీ ఇంటిలో మీతో నివసించే ప్రజలు ఎవరు?
여러분 가족 아닙니까?
వారు మీ కుటుంబ సభ్యులు కాదా?
우리는 왜 시온에서 살까요?
అయితే మనమెందుకు ఎల్లప్పుడూ సీయోనులో జీవిస్తాము? ఎందుకనగా మనం దేవుని పిల్లలము.
절기 지키는 이 시온이 영적 그런 어떤 큰 의미가 있기 때문에 무너졌던 그 시온을 다시 회복시켜 주셔서 하나님을 올바르게 찾을 수 있도록 기회를 주시고 영생의 축복 주시고 예생의 축복 주신 아버지 어머니 은혜를 다시 한번 생각하면서 성령과 신부께서 마지막 계시록 이십이 장에 나타나셔서 내게로 오라 하는 것은 어디로 찾아오라는 뜻입니까?
పండుగలు ఆచరించబడే సీయోను భౌతికంగా మరియు ఆత్మీకంగా అటువంటి గొప్ప అర్థాన్ని కలిగియున్నది. కావున సీయోనును పునరుద్ధరించి మనలను నిజమైన దేవుడిని కనుగొని నిత్య జీవమును మరియు పాప క్షమాపణను పొందుకునేలా చేసిన తండ్రి మరియు తల్లి యొక్క కృప గురించి మనం ఆలోచించవలెను. ప్రకటన ఇరవై రెండవ అధ్యాయం ప్రకారం ఆత్మ మరియు పెండ్లి కుమార్తె ప్రత్యక్షమై రమ్ము అని చెప్పుదురు. దీని యొక్క అర్థం ఏమిటి?
시온에 있는
అనగా సీయోనులో నా యొద్దకు రండి అని అర్థం కదా?
그렇지 않습니까?
ఆత్మ మరియు పెండ్లి కుమార్తె గురించి తెలుసుకొనుటకు మనం తప్పక సీయోనుకు రావలెను.
성령과 신부를 알려면 시온으로 와야 되는 것입니다. 우리에게는 하신 하나님께서
తండ్రి అయిన దేవుడు మరియు తల్లి అయిన దేవుడు మనలను క్రొత్త నిబంధన యొక్క సత్యములన్నిటినీ చూచుటకు, వినుటకు మరియు గ్రహించుటకు అనుమతించారు.
오늘날 이 새 언약의 진리의 복음을 찾고 알게 해주신 아버지 어머니 은혜 잊지 마시고
మనమెన్నటికీ వారి యొక్క కృపను మరచిపోకూడదని, బదులుగా ఎల్లప్పుడూ వారికి కృతజ్ఞతలు చెల్లిస్తూ అనేక ప్రజలతో వారి కృపను పంచుకుంటామని నేను ఆశిస్తున్నాను.
감사를 드리시고 많은 사람들에게 자랑할 수 있는 여러분과 제가 되시길 바라겠습니다.
చాలా ధన్యవాదములు.
감사합니다.